ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథము నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, నాకు క్రైస్తవ మతము పట్ల అంతగా ఆసక్తి ఉండేది కాదు. కానీ సిలువ చేయబడినటువంటి క్రీస్తు ప్రతిమను స్వామి సృష్టించిన తదుపరి కొంత ఆసక్తి నాలో పడసూపినది. సాయి, క్రిస్మస్ దేనిని సూచించుతున్నదని నేను అడుగుతున్నాను. హిస్లాప్, క్రీస్తు జననమును సూచించుతున్నది. సాయి, జననము ఇరవై ఐదవ తేదీన జరగలేదు. అది ఇరవై నాలుగవ తేదీన అర్ధరాత్రి సమీపించుతుండగా సంభవించినది. హిస్లాప్, ఈ మధ్యనే క్రైస్తవ మతమును గురించి ఆసక్తికరమైన విషయమును నేను కనుగొన్నాను. ఆధునిక క్రైస్తవులకు తెలియని విషయం ఒకటి ప్రాచ్య ప్రార్థనా మందిరములకు చెందిన క్రైస్తవ మతాచారులకు తెలుసును. ఆనాటి మతాచార్యులు ఓ క్రీస్తు ప్రభువా, నాపై దయ చూపించు అని నిరంతరము ప్రార్థించమని బోధించేవారు. ఆ విధానములో క్రీస్తునామము హృదయములో గాఢముగా నాటుకున్నట్లుగా నిరంతరము ప్రార్థన చేసేవారు. నామస్మరణ చేయుచు క్రీస్తు రూపమును మదిలో చిత్రించుకునేవారు. రష్యన్ భాష నుంచి అనువదింపబడిన ఒక పురాతన గ్రంథము యాత్రికుని పథం నుండి నేను ఈ విషయం తెలుసుకున్నాను. సాయి, కాలము గడిచే కొద్దీ ఆధ్యాత్మిక పదములోని విశిష్టాంశములు కొన్ని మరుగున పడిపోతుంటాయి. క్రీస్తు మరణానంతరము పంతొమ్మిది సంవత్సరముల తరువాత క్రైస్తవ సత్యాన్వేషకులు క్రీస్తు నామమును స్మరించుట మొదలుపెట్టారు. కాలము గడిచిన కొలది దివ్యత్వము మరుగున పడిపోయి సాధారణ మానవ స్వభావము బయలువెడలెను. రాముని కాలంలో తెలుసుకొనబడినటువంటి ఆధ్యాత్మిక జ్ఞానము కృష్ణుని కాలం నాటికి తెరమరుగైనది. కృష్ణుని బోధనల ప్రకారము కృష్ణుని బోధనల ప్రభావము సాయి అవతరించు నాటి వరకు నిలబడలేదు. బౌద్ధుల, మహమ్మదీయుల, జైనుల విషయంలో కూడా విధముగానే జరుగుతున్నది. సాయిరామ్.